అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టు ఈరోజు మరి బుధవారము 26వ తారీఖు ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. ఈరోజు మనం వింటున్నటువంటి కృపావార్త పడకల మించి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మార్కు సువార్త 6వ అధ్యాయం 50వ వచనం. మార్కు సువార్త 6వ అధ్యాయం 50వ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి ధైర్యం తెచ్చుకొనుడి, నేనే భయపడకుడని చెప్పెను. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనము ఈ వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్టయితే ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నాడు, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే భయపడకుడి అని ప్రభు అంటున్నాడు. అంటే మానవుని యొక్క జీవితాల్లో ఎన్నో పర్యాయంలో దాదాపు 366 సార్లు భయపడకుడి భయపడకుడి అని బైబిల్ రాయబడుతూ వచ్చింది నాకు తెలిసినంత వరకు. అయితే ప్రియులారా, ఈరోజు మనం చూసేటటువంటి మాట ఏంటంటే ప్రభు అన్నాడు, ధైర్యం తెచ్చుకొనుడి భయపడకుడి అన్నాడు. అంటే మనం ఏ సందర్భాల్లో ఎటువంటి పరిస్థితుల్లో మనం ధైర్యం కలిగి మనం జీవించాలి ప్రభు కొరకంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. అంటే మన జీవితాల్లో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా, ఎటువంటి పరిస్థితులు మన జీవితాల్లోకి వస్తున్నా మనం ఏం చేయాలా? ధైర్యంగా ఉండాలి. అందుకే అంటున్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడు, నేనే భయపడకుడి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఆ యొక్క నీటి మీద వస్తున్న సందర్భంలో కానీ ఆయా మార్గంలో వస్తున్న సందర్భంలో అక్కడున్న శిష్యులు చూసి భయపడుతూ వస్తారు. ఆ భయపడినప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, యేసు ప్రభు అంటున్నాడు, నేనే భయపడకుడి అంటున్నారు యేసు ప్రభు. కాబట్టి నేనే, మీరేం భయపడొద్దు అంటున్నాడు. అంటే యేసు ప్రభు వారిని చూసే వాళ్ళు భయపడ్డారు. అయితే యేసు ప్రభు వారిని చూసి వాళ్ళు భయపడ్డప్పుడు వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే 5 విషయాలు మనం బైబిల్లో చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళు, క్షమించండి, వాళ్ళు ఆ ఐదంతల అనుభవంలో ఉండాలి కాబట్టి ప్రభువుని చూసి భయపడగలుగుతూ వచ్చారు. అంటే ప్రభువుని గుర్తెరగని స్థితిలో ఉండాలి. వాళ్ళు ఎటువంటి ఐదంతల పరిస్థితిలో ఉండారంటే రండి మొదటి మాటను మనం చూద్దాం. మార్కు సువార్త 6వ అధ్యాయం 40 మనం చూసినట్టయితే ప్రియులారా, మార్కు సువార్త 6వ అధ్యాయంలో 50వ వచనం. మార్కు సువార్త 6వ అధ్యాయం 50వ వచనం. అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి ధైర్యం తెచ్చుకొనుడి, నేనే భయపడకుడని చెప్పెను. మొదటి మాట చూసినట్టయితే ఇక్కడ వారి పరిస్థితులు సరైన విధానంలో లేవు. వీళ్ళు భయపడటానికి గల కారణం వాళ్ళున్న స్థితిగతులను బట్టి, వాళ్ళు అక్కడున్న పరిస్థితిని బట్టి వాళ్ళు భయపడుతున్నారు. ఏ పరిస్థితుల్లో ఉన్నారు? ఏ పరిస్థితులు అంటే కష్టతరమైన పరిస్థితిలో ఉండొచ్చు. కొంతమంది శిష్యుల యొక్క జీవితాలు మనం చూస్తున్నాం. వాళ్ళు దోణిలో వెళ్తున్నప్పుడు ప్రభు వచ్చినప్పుడు ఆ స్థితిగతులను బట్టి భూతం అని చెప్పి భయపడుతున్న అనుభవాలు ఉన్నాయి. ప్రియులారా, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు భూమి మీద ఉంటే భయపడతాం అన్నది కొద్దిగా తక్కువ ఉండేది. నీటిలో ఉండారు, ఆ నీళ్ళ మీద నడిచే విధానాన్ని చూసి భయపడుతున్న అనుభవాలు ఉంటాయి. చాలా సందర్భాల్లో శిష్యులు భయపడిన అనుభవాలు కూడా కొన్ని కొన్ని కోణాల్లో మనకు బయలుపరచబడుతూ వస్తున్నాయి. అయితే ఇక్కడ మొదటి మాటను చూసినట్టయితే నేనే భయపడకుడి అని ప్రభు ఎందుకు చెప్తున్నాడంటే ఆయన చెప్పిన కోణానికి అర్థం ఏంటంటే వాళ్ళ పరిస్థితులు బాగాల.
అంటే వాళ్ళు సరైన పరిస్థితుల్లో లేరు. కొన్ని భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉండొచ్చేమో, కష్టతరమైన పరిస్థితులు ఉండొచ్చేమో, వాళ్ళు వెళుతున్న మార్గం సరైనదిగా లేదు, వెళుతున్న మార్గంలో సరైన పరిస్థితులు లేవేమో. కానీ ఆ పరిస్థితులు బాగోనప్పుడు, ఆ పరిస్థితులు సరైన విధానంలో లేనప్పుడు, ఆ పరిస్థితులు సరైన విధానంలో లేని ప్రజలను చూసి అంటున్నాడు, భయపడకుడి. ఏమంటున్నాడండి? ధైర్యం తెచ్చుకునుడి, నేనే, భయపడకుడి అంటున్నాడు. అంటే ఈ రోజు నీ పరిస్థితులు బాగాలేదేమో, నీ పరిస్థితులు తారుమారు చేస్తున్నాయేమో, నీ పరిస్థితులు నిన్ను కుంగదీస్తున్నాయేమో, నీ పరిస్థితులు నువ్వు లేవలేకుండా చేస్తున్నాయేమో. అంటే ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎదుర్కొంటున్నా, ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నా, ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటున్నా, ఈ రోజు ప్రభు అన్నాడు కదా, భయపడకము, ధైర్యం తెచ్చుకో, నేనే నేనే అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఆయన నీకు తోడుగా ఉంటున్నాడు. నువ్వు భయపడవసరంలా, నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే నీ పరిస్థితుల్లో నుంచి నీలో ఉన్న భయాన్ని తీసివేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు ఏ పరిస్థితులు బట్టి నువ్వు భయపడుతున్నావు, నువ్వు ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకుంటే చాలు, ఆ పరిస్థితుల్లో నుంచి నీలో ఉన్న భయాన్ని ప్రభు తీసివేస్తాడు. ఇది మొదటిది. రెండోదిగా చూసినట్టయితే రండి, వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు? శిష్యులు, స్థితులు కాదు, శిష్యులు. మొదటిగా వాళ్ళ పరిస్థితులు సరైన విధానం లేవు. సరైన విధానం లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రభు వారికి చెబుతున్నాడు, ధైర్యం తెచ్చుకోండి, నేనే, భయపడకని చెబుతున్నాడు. రెండోదిగా చూసినట్టయితే రండి, మార్కు సువార్త 6వ అధ్యాయం 49వ వచనం. ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి. రెండో మాట ఏంటంటే ప్రియులారా, వారి జీవితాలు ఇక్కడ మనం చూస్తున్న రెండో మాట కేకలు వేసే స్థితిలో ఉండాలి. ఒకటి వారి పరిస్థితులు బాగా, రెండోదిగా కేకలు పెడుతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉండారు, ఎలాంటి స్థితిలో ఉండారంటే కేకలు పెట్టే స్థితిలో. కేకలు పెడుతున్నారంటే ప్రమాదం వారి దగ్గరికి వస్తుందని అర్థం. అంటే వారు ప్రమాదమే వచ్చేటటువంటి పరిస్థితిలో ఉన్న స్థితిలో కనపడుతున్నారు వాళ్ళు. వాస్తవానికి ప్రభు వారి దగ్గరికి వస్తున్నారు, కానీ వారు కేకలు పెడుతున్నారంటే అర్థం ఏంటంటే ప్రమాదం మా దగ్గరికి వస్తుందన్న పరిస్థితిలో ఉన్నారు. ప్రమాదం మా దగ్గరికి వస్తుందేమో, ఏదైనా భూతం వస్తుందేమో, ఏదైనా దెయ్యం వస్తుందేమో, మాకు ఏదైనా నష్టం చేసిద్దేమో అంటే వాళ్ళు నష్టపోయేటటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నప్పుడు ప్రమాదమే వారి దగ్గరకు వచ్చేటటువంటి స్థితిలో వాళ్ళు ఉన్న అనుభవాన్ని మనం చూస్తున్నాం. కానీ అక్కడ వస్తుంది ప్రభు. వాళ్ళ ఉద్దేశాలు ఎలా ఉండయో మనం చూస్తున్నాం. ఒకటి వాళ్ళ పరిస్థితులు బాగాలేదు, రెండోదిగా చూడగా వాళ్ళు కేకలు పెట్టే స్థితిలో ఉండాలి. వాళ్ళు కేకలు పెడుతున్నారు, అరుపులతో కేకలు పెట్టేటటువంటి భయంకరమైనటువంటి భయాందోళన కలిగిన స్థితిలో వాళ్ళు ఉండారు. భయంకరమైన భయాందోళన కలిగిన స్థితిలో ఉండారు. అలాంటి స్థితిలో ఉండేవారిని ప్రభు చూసి అంటున్నాడు కదా, ధైర్యం తెచ్చుకోండి. ఏ విషయాన్ని బట్టి భయాందోళన మీరు చెందుతున్నారో ఆ విషయాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి, నేనే. ఏమంటున్నాడండి? ధైర్యం తెచ్చుకునుడి, నేనే అని ప్రభు, భయపడకుడి అంటున్నాడు. నేనే, భయపడకుడి అని ప్రభు సెలవిస్తున్నాడు. ఈరోజు ఏ పరిస్థితిని బట్టి భయాందోళనలో ఉంటున్నామో, ఏ పరిస్థితులను బట్టి అయితే మనలో కలవరం ఉంటుందో దాని విషయమే ప్రభు అన్నాడు కదా, ధైర్యం తెచ్చుకో, నేనే, భయపడకుడి అంటే దాన్ని తీసేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ ప్రభు వస్తుంటే వీళ్ళు భయపడుతున్నారు, కానీ వాళ్ళ స్థితిగతులు మనం గమనిస్తున్నాం. వాళ్ళు ఎలా ఉంటారంటే ప్రభు వస్తుంటే భయపడుతున్నారు, కానీ వాళ్ళ స్థితిగతులు చూడగా ఒకటి వారి పరిస్థితులు బాగాల, రెండోదిగా చూడగా వాళ్ళు కేకలు పెట్టే స్థితిలో ఉంటారు, అంటే భయాందోళనలో ఉంటారు. అలాంటి పరిస్థితిలో ఉండే ప్రభు అంటున్నాడు, ధైర్యం తెచ్చుకోండి, నేనే, భయపడకుడి అంటున్నాడు. మూడోదిగా చూసినట్టయితే రండి, దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే ప్రియులారా, మార్కు సువార్త 6వ అధ్యాయం 48 వచనం, మార్కు సువార్త 6వ అధ్యాయం 48 వచనం మూడో మాట మనం చూస్తున్నాం. అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవాలని యుండెను. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నటువంటి మాట చూసినట్లయితే మూడో మాటను చూస్తున్నాం. గాలి ఎదురైన పరిస్థితిలో వాళ్ళు ఉండాలి. ఏ పరిస్థితులు అంటే, ఒకటి సరైన పరిస్థితిలో వాళ్ళు లేరు, వాళ్ళు భయంకరమైన కష్టతరమైన పరిస్థితులు ఉండారు. రెండు, భయంకరమైన పరిస్థితుల్లో ఉండారు వాళ్ళు. వాళ్ళు భయంకరమైన పరిస్థితులు అంటే కేకలు పెట్టే స్థితి. మూడోదిగా వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఉండారంటే చూస్తున్న మాట, మూడో మాటను మనం చూస్తున్నాం. ఎలాంటి స్థితిలో ఉండారంటే గాలి ఎదురైనటువంటి స్థితిలో ఉండారు. గాలి ఎదురైనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉండారు. గాలి వాళ్ళకి ఎదురవుతుంది. చూడండి, ఒక సముద్రంలో లేదంటే ఒక నదిలో మనం వెళ్తున్నప్పుడు గాలి మనకు ఎదురవుతుందంటే మనం వెళ్ళాల్సిన మార్గానికి మనం చేరలేం, చేరాల్సిన గమ్యానికి మనం చేరలేం. ఏ మార్గానికి వెళ్ళాలో, ఏ గమ్యానికి మనం వెళ్ళాలో, ఏ ప్రాంతానికి మనం వెళ్ళాలో ఆ ప్రాంతానికి మనం చేరలేం. ఇప్పుడు శిష్యుల యొక్క పరిస్థితులు మనం చూడగా గాలి ఎదురవుతుందంటే వాళ్ళ స్థితిగతులు ఏంటంటే వాళ్ళు చేరాల్సిన గమ్యానికి చేరే స్థితిలో వాళ్ళు లేరు. ఏ గమ్యానికి వారు చేరాలో, ఏ ప్రాంతానికి వాళ్ళు వెళ్ళాలో, ఏ గమ్యానికి అయితే వాళ్ళు చేరాలని దేవుని ప్రణాళిక ఉందో ఆ గమ్యాన్ని చేరలేకపోతున్నారు. ఎందుకంటే గాలి ఎదురవుతుంది. ఈరోజు క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో, మన యొక్క జీవితంలో మనం దేవుని వెంబడిస్తున్నాం. మనం చేరాల్సిన గమ్యాన్ని మనం మర్చిపోతున్నాం. చేరాల్సిన గమ్యాన్ని మనం చేరలేకపోతున్నాం. ఎందుకు చేరలేకపోతున్నాం అంటే గాలి లాంటి పరిస్థితులు మనకు ఎదురవుతున్నాయి. గాలి ఎలాగైతే శిష్యులకు ఎదురవుతూ వచ్చిందో అలాంటి పరిస్థితులు నేటి దినాల్లో మనకు ఎదురవుతున్నాయి. అలాంటి పరిస్థితులు ఎదురవటం ద్వారా, అలాంటి పరిస్థితులు మనం కూరుకుపోవటం ద్వారా, గాలి మనల్ని కొట్టినటువంటి పరిస్థితులు మనకు రావటం ద్వారా ఆ పరిస్థితిని బట్టి మనం ఏమవుతుందంటే ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో వెళ్ళాల్సిన గమ్యానికి మనం చేరలేకపోతున్నాం. తద్వారా మనం ఎంతో నష్టపోతున్న వారు ఉండాం. అయితే ప్రియులారా, ప్రభు అంటున్నాడు కదా, ఈ రోజు నీకు ఎన్ని పరిస్థితులు గాలి లాంటివి ఎదురవుతున్నాయో, నువ్వు చేరాల్సిన గమ్యాన్ని చేరుకోకుండా, చేరాల్సిన ప్రాంతానికి వెళ్ళకోకుండా, పరలోకానికి చేరాల్సినటువంటి విధానంలో నువ్వు చేరుకోకుండా ఏ పరిస్థితులు అయితే నీకు అడ్డుగా వస్తున్నాయో వాటన్నిటిని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు కదా, ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. నువ్వు ఏదైతే చేరాల్సిన గమ్యం చేరుకోకుండా సాతాను నిన్ను అడ్డగిస్తున్నాడు. ఇక్కడ శిష్యుల్ని గాలి ఎట్లాగైతే అడ్డగిస్తూ వచ్చిందో అలా నిన్ను అడ్డగిస్తున్నారేమో ఆ సాతానుడు. అయితే నువ్వు ధైర్యం తెచ్చుకో, నేనే భయపడకము, నేనుండా నీకు భయపడకము. ఆ సాతాను యొక్క క్రియలు, సాతాను యొక్క వలలు, గాలి ఎలాగైతే శిష్యులను అడ్డగిస్తుందో అలా సాతాను నిన్ను అడ్డగిస్తున్నాడేమో, ధైర్యం తెచ్చుకో, నేనుండా నీకు తోడుగా, భయపడకము, నేనే నీకు తోడుగున్నాను, ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. ప్రియులారా, ఆ గాలి యేసు ప్రభువారు అని కాదండి, అక్కడ ప్రభువారు చెబుతున్నాడు, గాలిని ఎదుర్కొనే ధైర్యాన్ని ప్రజలకు ఇస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం ఎదుర్కోవాలి. ఈ లోకంలో మనం ఏదైతే అశాశ్వతమైన వాటిలో కూరుకుపోయి పరలోక రాజ్యానికి వెళ్ళలేక, చేరాల్సిన గమ్యాన్ని చేరలేక, పునాది గల పట్టణానికి చేరలేక, ఏదైతే గాలి లాంటి పరిస్థితులు, వ్యర్థమైన పరిస్థితులు మనల్ని వెంటాడుతున్నాయో వాటి నుండి ఈ రోజు మనం ధైర్యం తెచ్చుకోవాలి. ప్రభు మనకు తోడుగుండాడు. ఇది మూడో మాట. నాలుగో విషయాన్ని చూసినట్లయితే మార్కు సువార్త 6వ అధ్యాయం మార్కు సువార్త 6వ అధ్యాయం 49వ వచనం. ఇక్కడ రాయబడిన ఒక మాటను మనం చూద్దాం. ఏమైందంటే 49, ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తల వంచి కేకలు వేసిరి. ఇక నాలుగో మాట ఏంటంటే ప్రభువును చూచి భూతమని తలంచారట. ప్రభువును చూసి భూతమని ఎంచాడు. వారి జీవితాలు ఎలా ఉందంటే యేసు ప్రభు వారిని చూసి భూతం భూతం అంటున్నారు. అంటే ఎప్పుడైతే వారి జీవితాల్లో యేసు ప్రభు వారిని చూసి భూతం అని అంటున్నారో అప్పుడే వారిలో భయం వచ్చేసింది. చూడండి, యేసు ప్రభుతో పాటు ఉంటున్నారు, యేసు ప్రభు వారు పెట్టింది తింటున్నారు, యేసు ప్రభు వారు ఆశీర్వదించింది తింటున్నారు, యేసు ప్రభు వారు ఎక్కడ స్వస్థపరిస్తే అక్కడ ఉంటున్నారు, యేసు ప్రభు అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి వారు ఇప్పుడు ప్రభువుని చూడంగానే భయపడుతున్నారు. అంటే అర్థం ఏంటి? వారి జీవితాల్లో ఇంకా ప్రభువుని అర్థం చేసుకోలేదు. ప్రభువుని కన్నులారా తేటగా ఆత్మీయ జీవితంలో వారు చూడలేని స్థితిలో ఉండాలి. వారిని కాదు, వారు ప్రభువుని ఏం చేస్తున్నారు? ఆత్మీయ జీవితంలో తేటగా ప్రభువుని చూడలేని దుస్థితిలో వాళ్ళు ఉన్నారు. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు కదా, ధైర్యం తెచ్చుకోండి, నేనే, భయపడకుడి అని అంటున్నాడు. ఎందుకు? అసలు ప్రభు అనేది కూడా వారు గ్రహించలేని స్థితిలో ఉన్నారు. వారి జీవితాలు చూడగా వాళ్ళు ఏమంటున్నారండి? ప్రభువుని చూసి భూతమని ఎంచుతున్నారు. ఈయన భూతమేమో, ఈ భూతం వస్తుంది ఏంటి అని చెప్పి ఎంచుతూ వస్తున్నారు. వారిలో భయం వచ్చేసింది. ఈరోజు మన జీవితాలు ఎలా ఉండే ప్రియులారా? శిష్యుల వలె మనం కూడా ప్రభుని అపార్థం చేసుకునే కోణంలో ఉండామా? మనకు మేలు చేసే ప్రభు మనకు మేలు చేసాడు ఆల్రెడీ. మన కొరకే కలువరిశిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచడమే మనకు ఆయన మేలు చేసినట్టు. అంత మేలు చేసిన ప్రభుని మనం గమనించలేని స్థితిలో ఉండామా? మన దగ్గరే ఉంటూ, మనతో ఉంటూ, మనలోనే ఉంటూ, మన ఎడల అద్భుత కార్యాలు చేసిన ప్రభుని మనం గ్రహించలేని స్థితిలో ఉంటే ఈరోజు సరి చేసుకుందాం. ఇది నాలుగో మాట. వాళ్ళు శిష్యుల యొక్క జీవితాలు చూడగా ధైర్యం తెచ్చుకుని నేనే భయపడకుడి అని ప్రభు చెబుతున్నాడు. వాళ్ళు ఏ పరిస్థితులు, ఎలాంటి స్థితిలో ఉండారంటే, ఒకటి వాళ్ళ పరిస్థితులు తారుమారైన పరిస్థితులు ఉండారు, కష్టతరమైన పరిస్థితులు. రెండు, భయాలంతో అంటే కేకలతో, భయాందోళనతో కూడిన పరిస్థితిలో ఉండారు. మూడోదిగా చూడగా గాలి ఎదురైందంటే చేరాల్సిన గమ్యాన్ని చేరలేని స్థితిలో ఉండారు. నాలుగోదిగా చూడగా అంటే అన్ని ఆటంకపరుస్తున్నాయి. నాలుగోదిగా చూడగా భూతమని ఎంచుతున్నారు, అంటే భయపడేటటువంటి స్థితులు, అంటే ప్రభువుని పూర్తిగా గమనించలేని, ప్రభువుని పూర్తిగా తెలుసుకోలేని దుస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇక ఐదోదిగా చూసినట్టయితే రండి, మార్కు సువార్త 6వ అధ్యాయం 49వ వచనం. ఐదో మాట ఏంటంటే వారు ఏం చేస్తున్నారు? చివరిలో ఉంది చూడండి, భూతమని తల వంచి, అంటే వారి తల వంచడం అంటే తలంచి, క్షమించండి, తల వంచి కాదు, తలంచి అంటే అర్థం ఏంటి? వారి తలంపులు కరెక్ట్ అయిన విధానం లేవు, వారి ఆలోచనలు కరెక్ట్ అయిన విధానం లేదు, వారు ఆలోచిస్తున్న ఆలోచన కరెక్ట్ అయిన విధానంలో లేదు. ప్రభువుని చూసిన వారు ఈ ప్రభు సుమి అని గుర్తించాలి, ఇతడు ప్రభు సుమి అని గుర్తెరగాలి. కానీ వారి ఆలోచనలు ఎలా ఉండేయో గ్రహించండి, వారి తలంపులు ఎలా ఉండేయో గ్రహించండి, వారు తలంచుతున్న తలంపులు ఎలా ఉండేయో గ్రహించండి. అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే వారి తలంపులే సరైన విధానంలో లేవు, ప్రభుతో పాటు ఉంటున్నారు, ప్రభు పెట్టింది తింటున్నారు, ప్రభుతోనే నడుస్తున్నారు, ప్రభు యొక్క అడుగుజాడల్లో ఉంటున్నారు. కానీ ప్రభుని గురించి తలంచలేని స్థితిలో ఉన్నారు. వారు భూతాల గురించి తలంచుకుంటున్నారు, అందుకే వాళ్ళు భయపడుతున్నారు. ప్రభు అంటున్నాడు, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి అని ప్రభు ఎందుకు అంటున్నాడంటే, మొదటిగా వారి పరిస్థితులు సరైన విధానం లేవు, కష్టతరమైన ఉండే. రెండు, వారి పరిస్థితులు చూడగా ఎలా ఉండి అంటే, రెండోది ఇక్కడ మనం చూస్తున్నటువంటి మాట ఎలా ఉండి, ఆ భయాందోళన అంటే కేకలు పెట్టే స్థితిలో ఉండే. మూడోదిగా గాలి ఎదురైనంటే చేరాల్సిన గమ్యాన్ని చేరలేని స్థితిలో ఉన్నారు. నాలుగోదిగా చూడగా అంటే అట్లా ఆటంకపరచబడుతున్న స్థితిలో. నాలుగోదిగా చూడగా ప్రభువుని చూసి భూతమని ఎంచుతున్నారంటే ఆయన్ని గమనించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు శిష్యులు. ఐదోదిగా చూడగా వారి స్థితిగతులు ఎలా ఉండి అంటే వారి తలంచినవి సరైన విధానంలో లేవు. అంటే వారి తలంపులు సరైన విధానం లేవు. సరైన విధానంలో తలంపులు, సరైన విధానంలో తలంచినటువంటి అనుభవంలో శిష్యులు ఉంటూ ఉంటూ వచ్చారు. అంటే వారి తలంపులు సరైన మార్గంలో లేవు, సరైన మార్గంలో లేనటువంటి తలంపుల్లో వాళ్ళు ఉన్నారు. అటువంటి స్థితిలో ఉన్న శిష్యుల దగ్గరకు వచ్చి అంటున్నాడు, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి మీరు అంటున్నాడు. పరిస్థితిని అంటే పరిస్థితిని బట్టి భయపడుతున్నావా, అక్కడ జరుగుతున్న పరిస్థితిని బట్టి, లేదా భయాందోళన బట్టి భయపడుతున్నావా, లేదా గాలి ఎదురవుతున్నందుకు భయపడుతున్నావా, లేదా భూతాలను చూసి భయపడుతున్నావా, లేదా ఐదవదిగా చూసినట్లయితే నువ్వు తలంచే విషయాల గురించి వేటి గురించి అయితే ఎక్కువగా ఆలోచన చేస్తున్నావు వాటి విషయమే నువ్వు భయపడుతున్నావా? అయితే ధైర్యం తెచ్చుకో, నేనే, భయపడకొద్దు నువ్వు, నేను నీకు తోడుగా ఉండానని అర్థం. నువ్వు భయపడొద్దు, నేను మీతో ఉండా, నేనే అని ప్రభు అంటున్నాడంటే ప్రభువే మనతో ఉండాడు. కానీ మనం ప్రభువుని చూసి అపార్థాలు చేసుకునే కొన్ని ఉంటాయి, కానీ కొన్ని పరిస్థితులను బట్టి కూడా మనం భయపడే కొన్ని ఉంటాయి. అయితే ఏ పరిస్థితులైనా ఈరోజు ప్రభు అంటున్నాడు కదా, ఈ ఉదయకాలం పడకల మించి లేవటం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనతో ప్రభు అంటున్నాడు, ధైర్యం తెచ్చుకోండి, నేనే అంటున్నాడు. కాబట్టి ప్రభు చెప్పిన కొన్ని మనం ధైర్యం తెచ్చుకుని మంచి జీవితాన్ని మనం జీవించినట్టు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు వందనాలు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు. విత్తబడుతున్న వాక్యములకు నీరు కట్టి ఫలింపు చేయండి. ఉదయకాలం పడకల మించి లేవటంతో ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. భయపడకము, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి అని మీరు అన్నారు. మిమ్మల్ని చూసి భయపడుతున్నారు. అక్కడున్న పరిస్థితిని బట్టి, ఆడ ఉన్న భయాందోళన బట్టి, ఆడ ఎదురాడే పరిస్థితిని బట్టి ప్రభా, లేదంటే అక్కడ వారి జీవితాల్లో ఏవైతే కష్టతరమైన పరిస్థితులు ఉండేవో వాటన్నిటిని బట్టి శిష్యులు భయపడుతున్నారు. అయితే మీరు అన్నారు, నేనే, మీరు ఎందుకు భయపడుతున్నారని హెచ్చరించారు, ధైర్యం తెచ్చుకోమన్నారు. కాబట్టి ఈరోజు మాకు ఎన్ని పరిస్థితులు ఎదురైనా ప్రతి దాంట్లో మేము ధైర్యం తెచ్చుకుని మీరు మాకున్నారు, మీరు మాతో ఉన్నారన్న ధైర్యం కలిగి మేము ముందరకెళ్తాం. ఏది మీరు చేస్తున్నా మేము భయపడకూడదు, ఎందుకంటే మాకు మేలు చేస్తారన్న ధైర్యంతో మేము ముందరకెళ్తాను. సాయం చేయమని, ఏవి జరిగినా మా జీవితంలో మాకు భయం వద్దు, ధైర్యంగా ముందరకెళ్ళి క్రైస్తవ జీవితాన్ని మాకు ఇమ్మని, చేరాల్సిన గమ్యాన్ని చేరే క్రైస్తవ జీవితాన్ని ఇమ్మని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.